హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ 16. అసలు మీతో నేను మాట్లాడను అంటే మీతో నాకు పనేంటి? ముందు మీరు అడ్డు తప్పుకోండి అంది అను. తప్పుకోను సార్ ప్లీజ్. ఏంటే ప్లీజ్ అంటూ ఇంకా అను పైకి ఒరుగుతూ ఉన్నాడు విక్రమ్. అను వెనక్కి వంగుతూ సార్ ఏం చేస్తున్నారు మీరు అంది భయంగా. ఏమన్నా చేయమంటావా అన్నాడు విక్రమ్ స్లో వాయిస్లో. అని తలని ఫాస్ట్గా అడ్డంగా ఊపింది అను. కానీ నాకు నిన్నేదేదో చేసేయాలి అనిపిస్తుందే అన్నాడు విక్రమ్ మెల్లిగా. ఏంటి సార్ అంది అను తనకి అర్థమవ్వక. ఏం లేదు కానీ ఈవినింగ్ బయటికి వెళ్దాం వస్తావా అని అడిగాడు విక్రమ్. ఊహు రాను, నేను ఇంటికి లేట్గా వెళ్తే మా పిన్ని తిడుతుంది నన్ను అంది అను. లేట్గా ఏం వెళ్ళవు, నేను కరెక్ట్ టైంకే మీ ఇంట్లో దింపేస్తానే. అయినా నేను రాను. నువ్వు రాకపోతే ఇప్పుడు మనిద్దరం ఈవినింగ్ వరకు ఈ పొజిషన్లోనే ఉంటాం, ఇక నీ ఇష్టం చెప్తున్నా అని అనుని బెదిరించాడు విక్రమ్. విక్రమ్ మాటలకి ఏడుపు మొహం పెట్టుకుంది అను. హా, నువ్వు ఏడుస్తున్నా కూడా ఇంత క్యూట్గా ఉన్నావేంటే అన్నాడు విక్రమ్ నవ్వుతూ. నేను ఏడుస్తుంటే మీకు నవ్వొస్తుందా? అందుకే ఇంత క్యూట్గా ఉండకూడదే, తట్టుకోవడం కష్టమవుద్దే నాకు. పొద్దున్నే కదా నువ్వేమైనా అందగత్తెవా అది ఇది అన్నారు, మళ్ళీ ఇప్పుడేంటి? ఫ్లోలో వందంటామే, అన్నీ అలా గుర్తుపెట్టుకోకూడదు నువ్వు. నేను గుర్తుపెట్టుకుంటాను, మీరు ఎన్నెన్ని మాటలు అన్నారు నన్ను. పైగా ఇప్పుడేమో వచ్చి సాయంత్రం మీతో రమ్మని నన్ను బెదిరిస్తున్నారు కూడా. హా, బెదిరించకపోతే మరి నువ్వు రావు కదే. మీరు బెదిరించినా రాను ఇప్పుడు. ఆహా అవునా? అవును. సరే అయితే అలాగే అంటూ ఆ బెంచ్ పైన అను మొత్తం వాలగా అతడి శ్వాస ఆమెకి తాకే విధంగా ఇంచు గ్యాప్లో అను పైన అతడి బరువు పడకుండా బ్యాలెన్స్ చేసుకుంటూ ఉన్నాడు విక్రమ్ ఆమె పైకి ఒరుగుతూ. సార్ అని దీనంగా పిలిచింది అను. చెప్పండి మేడం. లేవండి సార్. లేవను madam. Please Vikram sir. No Anu madam. Lunch time అయిపోతుంది సార్ ప్లీజ్, అందరూ క్లాస్లోకి వస్తారు. వస్తే రానివ్వవే, వస్తే నాకేంటి? ఇలా మనల్ని ఎవరైనా చూస్తే బాగోదు సార్, నా పరువు మొత్తం పోతుంది, కాస్త అర్థం చేసుకోండి. నో, నేను అర్థం చేసుకోను. అబ్బా ప్లీజ్ సార్. సరే అయితే మీకేం కావాలో చెప్పండి. ఇంతకు ముందే చెప్పాను కదే, ఈవినింగ్ నాతో బయటికి రావాలి అని. తప్పదా? తప్పదు. సరే అలాగే వస్తాను, ముందు మీరు లేవండి.
అరే ఈ పొజిషన్ బాగుంది కదే, కాసేపు ఇలానే ఉందాం ఏమంటావ్? వద్దు సార్. ఓకేలే, ఓ భయపడి చచ్చిపోతున్నావుగా, ఇప్పుడు వదిలేస్తున్నాలే అంటూ అను మీద నుండి లేచాడు విక్రమ్. అప్పుడు ఊపిరి పీల్చుకొని లేచి కూర్చుని విక్రమ్ వైపు చూసింది అను. రా లంచ్ చేద్దాం. నేను రాను. ఏంటి అంటూ మళ్ళీ అను వైపు అడుగులు వేశాడు విక్రమ్. హా వస్తాను వస్తాను పదండి అని విక్రమ్ కన్నా ముందే బయటికి నడిచింది అను భయంగా. అను భయాన్ని చూస్తూ విక్రమ్ అతని వెనక అను వెనకాల నడుస్తూ ఉన్నాడు. నీ బ్యాగ్ కూడా బాగుందే. ఆ మాటకి అను తల తిప్పి విక్రమ్ని కోపంగా చూస్తూ ముందుకు నడుస్తూ ఉంది. ముందుకు చూసి నడవవే, కింద పడితే పళ్ళు రాలిపోతాయి అన్నాడు విక్రమ్. అని మూతి తిప్పి క్యాంటీన్కి వెళ్ళి మోక్ష పక్కన కూర్చుంది అను. అను ఫేస్ని చూసిన జై వీడు మళ్ళీ ఏం చేసుంటాడో పాపం అమ్మాయిని, మొహం అలా ఉంది అనుకున్నాడు. ఏంటే ఊరికే కూర్చుంటావా, తినవా అని రేయ్ జైగా వెళ్ళి నాకు దానికి ఫుడ్ తీసుకురాపో అని ఆర్డర్ వేశాడు. రేయ్ నేను ఇక్కడ వర్కర్ని కాదురా, కాకపోయినా తేవాలి నేను చెప్పినప్పుడు, కాబట్టి అన్నీ మూసుకొని వెళ్ళు. అలాగే మహాన్ బావా అని జై వెళ్ళాడు. నువ్వు తిన్నావా మోక్ష అని అడిగింది అను. హా ఇప్పుడే తిన్నానే, నేను క్లాస్కి వెళ్తున్నా, నువ్వు వచ్చేయ్. అబ్బా నువ్వు కూడా ఉండు మోక్ష ఇక్కడే. ఎహే మా అన్నయ్య నిన్నేం కొరుక్కు తినడలేవే, ఓ నువ్వు భయపడిపోవడానికి, నేను వెళ్తున్నా నువ్వు వచ్చేయ్ అని మోక్ష అక్కడి నుండి క్లాస్కి వెళ్ళింది. జై కూడా అనుకి విక్రమ్కి ఫుడ్ తీసుకొచ్చి టేబుల్పై పెట్టి అతడు కూడా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అను విక్రమ్ వైపు ఓసారి చూసి తన భోజనం చేయడం మొదలుపెట్టింది. విక్రమ్ అనునే చూస్తూ తను భోజనం చేయడం లేదు. అను తలెత్తి విక్రమ్ని చూసి మీరెందుకు తినడం లేదు అని అడిగింది. నువ్వే తినిపించవే నాకు అన్నాడు విక్రమ్. ఏంటి అంది అను షాకింగ్గా నోరు తెరిచి. విక్రమ్ అను గదవ పట్టుకొని ఆమె నోరు మూసేసి అవును నువ్వే తినిపించు అన్నాడు. అను ఏడుపు మొహం పెట్టుకొని ఎందుకు విక్రమ్ గారు నన్ను ఇలా ఇబ్బంది పెడుతున్నారు, ఇక్కడ ఎంతమంది ఉన్నారో చూడండి అంది. ఆల్రెడీ లంచ్ టైం అయిపోయిందండి, ఇక్కడ ఎవ్వరూ లేరు, ఒకసారి నువ్వే చూడవే అన్నాడు. అప్పుడు అను ఒకసారి చుట్టూ చూసింది. నిజంగానే క్యాంటీన్లో ఎవ్వరూ లేరు. చుట్టూ చూసి ఫుడ్ సెక్షన్ వైపు చూసింది, అక్కడ ఎవరైనా ఉన్నారా అని. అక్కడ ఉన్న పెద్దాయన విక్రమ్ సైగ అందుకొని ఆయన కూడా బయటికి వెళ్ళిపోయారు. అటువైపు చూసి మళ్ళీ అను వైపు చూశాడు విక్రమ్, ఇప్పుడు ఓకేనా అన్నట్టు. క్యాంటీన్లో ఎవరూ లేకపోవడంతో ఇప్పుడు ఓకేనా అన్నట్టు చూశాడు విక్రమ్ అనుని.
అను తన కింది పెదవిని ముందుకు పెట్టి విక్రమ్ వైపు చూసింది తప్పదా అన్నట్టు. ఊహూ అని విక్రమ్ అతడి తలని అడ్డంగా ఊపి, అయినా నేను తినిపిస్తే పందిలా బానే తిన్నావు కదా, ఇప్పుడు నాకు తినిపించమంటే నీకు బాగా నొప్పి వస్తుందా అన్నాడు విక్రమ్. నాకు తినిపించమని మిమ్మల్ని నేనేమైనా అడిగానా అంది అను ఉక్రోషంగా. అబ్బో దీనికి కోపం కూడా వస్తుందిరా అనుకుంటూ విక్రమ్ అతడి చైర్ నుండి లేచి వెళ్ళి అను పక్కన ఉన్న చైర్లో కూర్చున్నాడు. హా పెట్టు, ఆకలవుతుంది, అసలే ఈరోజు మార్నింగ్ కూడా టిఫిన్ చేయలేదు అన్నాడు విక్రమ్. ఏ ఎందుకు? ఎందుకేంటి, నీతో కలిసి బస్సులో రావాలి అని త్వరగానే నువ్వెక్కే బస్ స్టాప్ దగ్గరికి వచ్చాను, అందుకే టిఫిన్ స్కిప్ చేసేసా అన్నాడు విక్రమ్. అంత అవసరమా మరి మీకు? అవసరం కాబట్టే వచ్చానే, అవసరం లేకపోతే ఎందుకు వస్తాను? మీతో మాట్లాడి నేను గెలవలేను కానీ అంటూ అను తను తింటున్న ప్లేట్ పక్కన పెట్టి వేరే ప్లేట్ అందుకోబోయింది విక్రమ్కి తినిపించడానికి. నాకదేం వద్దు, నీ ప్లేట్లోదే తినిపించు అన్నాడు విక్రమ్. అది నా ఎంగిలి, నాకదే కావాలి. ఛీ అలా తినకూడదు విక్రమ్ సార్. విక్రమ్ అను తలపైన ఒకటి వేసి ఇంకోసారి చీ గీ అన్నావంటే వీపు పగలగొడతా, అర్థమైందా? తినిపించు అన్నాడు గట్టిగా. అన్నింటికీ కొట్టడం బెదిరించడం, మా పిన్ని కూడా ఇన్నిసార్లు నన్ను తిట్టి ఉండదు, ఈయన మాత్రం రోజూ తిట్టడమే నన్ను అని గొనుక్కుంటూ అను ప్లేట్లోదే విక్రమ్కి తినిపిస్తూ ఉంది. అను తినిపిస్తుంటే హాయిగా తింటూ, ఏంటే నీకు నువ్వే గొనుక్కుంటున్నావు, అదేదో బయటికి అంటే నేను కూడా వింటా కదా అన్నాడు విక్రమ్. ఎందుకు బయటికి అని ఇంకో నాలుగు ఎక్కువ తన్నులు తినడానికా మీ చేతిలో అనుకుంది అను తన మనసులో. ఏం లేదు సార్ అని బుద్ధిమంతురాలు లాగా చెప్పి విక్రమ్కి తినిపించింది. నువ్వు కూడా తినవే. ఆహా నాకు కూడా చాలు సార్ అని హ్యాండ్ వాష్ చేసుకుంది అను. సరే పద అని అనుని తీసుకొని క్యాంటీన్ నుండి బయటికి వచ్చాడు విక్రమ్. అను క్లాస్ వైపు వెళ్తూ ఉంటే, ఓయ్ ఇలా రావే అని పిలిచాడు విక్రమ్. ఎక్కడికండి? రావే చెప్తాను. సరే అని విక్రమ్ వెంట నడుస్తూ ఉంది అను. విక్రమ్ వెళ్ళి వాళ్ళు రోజూ కూర్చునే ప్లేస్కి వెళ్ళి అక్కడ ఉన్న బెంచ్ మీద కూర్చున్నాడు. ఇక్కడికెందుకు రమ్మన్నారు సార్ నన్ను? రోజూ క్లాస్కేం వెళ్తావులేవే, కాసేపు ఇక్కడ కూర్చుందాం అని అను చేయి పట్టి లాగి అతడి పక్కన కూర్చోపెట్టుకున్నాడు విక్రమ్. అయ్యో సార్, నేను వెళ్ళకపోతే క్లాసులు మిస్ అయిపోతాను కదా అంది అను. అమ్మ చదువుల తల్లి, ఒక్క క్లాస్ మిస్ అయిపోతే ఏం కాదులేవే, ఎలాగో మనం బయటికి వెళ్దాం అనుకున్నాం కదా ఈవినింగ్, ఇంకో గంట ఆగితే వెళ్దాం ఓకేనా అన్నాడు. అను తన చున్నీ సర్దుకుంటూ, నేను వెళ్దాం అనలేదు, మీరే తీసుకెళ్తా అన్నారు అంది. ఏంటే సెటైరా అన్నాడు విక్రమ్. కాదు సార్.
మరి నా మీదే పంచులేస్తున్నావేంటే? ఈ మధ్యలో నీకు బాగా ఎక్కువైందే అసలు. ఇప్పుడు నేనేమన్నాను సార్ మిమ్మల్ని? అంతే క్యూట్ క్యూట్గా ఎక్స్ప్రెషన్స్ ఇచ్చి చావకు అని గట్టిగా చెప్పి ఇక్కడ నాకేదో అవుతుంది లోపల అని అనుకున్నాడు విక్రమ్. నేనేం చేసినా మీకు తప్పే అంటూ బెంచ్ మీద సరిగ్గా సర్దుకొని కూర్చొని ఆ కాలేజ్ని చుట్టూ చూస్తూ ఉంది. అసలు సరిగ్గా ఎప్పుడైనా కాలేజ్ని చూస్తే కదా మేడం గారు, తల కిందికి దించుకొని రావడం, మళ్ళీ ఆ తలని కిందికి దించుకొని వెళ్ళడమే. మన కాలేజ్ని ఎప్పుడు నేను సరిగ్గా చూడలేదు సార్, చాలా పెద్దగా ఉంది కదా అంది అను చుట్టూ చూస్తూ. ఏ నువ్వెప్పుడూ చూడలేదా అని అడిగాడు విక్రమ్. ఊహు లేదు సార్. కొంపతీసి ఇప్పుడు చూసొస్తావా ఏంటే? ఇప్పుడు వెళ్తే నన్ను తీసుకెళ్లి క్లాస్లో పడేస్తారు మరి, వెళ్ళమంటారా అంది అను. నీకు కూడా తెలివి ఉందే పిచ్చి. నేనేం పిచ్చి కాదు అని చెప్పానా? నువ్వు నా పిచ్చివేనే. ఊహు కాదు. నువ్వు కాదు అంటే నిజం అబద్ధం అయిపోదు కదా. అంటే? అర్థం కాలేదా? ఊహు. నీకిప్పుడు అర్థం కాకపోతే వచ్చే నష్టమేమీ లేదు కానీ అంటూ ఆ చేయి గాయం పూర్తిగా తగ్గిందా అని అడిగాడు విక్రమ్. హా తగ్గింది సార్. అలా ఇద్దరూ ముచ్చట్లు చెప్పుకుంటూ గొడవ పడుతూ విక్రమ్ అనుని ఏడిపిస్తూ గంటన్నర కాలాన్ని కరిగించేశారు ఇద్దరు. విక్రమ్ అప్పుడే టైం చూసి, హా ఇక వెళ్దాం పదవే మనం బయటికి, మళ్ళీ మా వాళ్ళు చూస్తే నా వెంట పడతారు అన్నాడు విక్రమ్. అవునా, ఎలా వెళ్దాం, కార్లోనా? ఊహు బైక్నా అని నోరు తెరిచింది అను. అవును బైక్నే, కానీ ఆ నోరు ఎందుకే కప్పలా తెరిచావు ఇప్పుడు నువ్వు? ఇప్పటి వరకు నేను ఎవరి బైక్ ఎక్కలేదు సార్. అవునా? ఓ అయితే మన బైకే ఫస్ట్ అన్నమాట అని విక్రమ్కి లోపల చాలా హ్యాపీగా అనిపించింది. అయితే ఏమైందే, వెళ్దాం పదా, ఇప్పుడు బైక్ ఎక్స్పీరియన్స్ కూడా చేద్దువు గాని. నాకు భయంగా ఉంది సార్, ఎవరైనా చూస్తే నన్ను. నువ్వేమైనా సెలబ్రిటీవా ఏంటే నిన్ను చూసి అందరూ గుర్తుపట్టడానికి? ఇదిగోండి విక్రమ్ సార్, మీరు నన్ను ఊరికే తిడుతున్నారు, అలా అయితే నేను మీతో రాను చెప్తున్నా అంది అను అలుగుతూ. ఏంటే అలిగావా? అలాంటివి మన దగ్గర కుదరవు గాని ముందు బండెక్కు పాప, అలిగితే బుజ్జగించరా మీరు? అలాంటివి నాకు రావు గాని బండెక్కవే నువ్వు ముందు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.